గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
జనగామ జిల్లా గనుపహాడ్ గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. పోలీసులు వర్సెస్ ఓటర్ల మధ్యన వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఓటర్లు కూడా పూర్తి స్థాయిలో అక్కడ ఓటు వేసేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. పోలీసుల ఓవర్ యాక్షన్ వల్ల మేము ఓటు వేయము అంటూ కూడా గ్రామస్తులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ సిఐ అత్యుత్సాహం వల్ల ఓటర్ల పైన లాఠీ చార్జ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేశారంటూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి మాట. అయితే వాస్తవానికి జనగామకు సంబంధించినటువంటి జిల్లాలో నిన్న భారీ ఎత్తున వర్షం కురిసినటువంటి పరిస్థితి. గత రెండు రోజుల నుండి వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తా ఉంది, పూర్తి స్థాయిలో వర్షాలు ఉండొచ్చు, రెండు రోజుల దాకా కీలకమైనటువంటి రెయిన్ అలర్ట్ కూడా జారీ చేసినటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, గనుపాడికి సంబంధించిన గ్రామస్తులు వాళ్ళు ఒక టెంట్ ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకి సంబంధించిన సర్పంచో, జెడ్పీటీసీఓ, లేకపోతే ఎంపీటీసీఓ, వార్డ్ మెంబర్లో వాళ్ళు ఎంతో కొంత చందా వేసుకుని డబ్బులు వాళ్ళకు వాళ్ళే పెట్టుకొని ఒక టెంట్ను ఏర్పాటు చేసుకొని అక్కడ ఎండగొడుతున్న నేపథ్యం కానివ్వండి, లేకపోతే వర్షం పడినా కూడా కొద్దిగా సేఫ్ జోన్లో ఉండొచ్చు అనేటటువంటి నేపథ్యంతో అక్కడ మహిళలు ఓటేసేటటువంటి అవకాశం ఉండొచ్చు, వృద్ధులు వస్తారు, యువకులు వస్తారు, యువత కూడా ఓటేసేటటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి కొంత ఎండాకాలం ఇబ్బంది పడేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు అంటూ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు టెంట్ ఏర్పాటు చేసుకున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పోలీసు సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ కానివ్వండి, సిఐ కానివ్వండి, అక్కడికి వచ్చి ఈ టెంట్ని ఇమీడియట్లీ తీసేసేటటువంటి ప్రయత్నం చేయండి, ఈ టెంట్ ఉంటే బాగుండదు, మర్యాద దక్కదంటూ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతోటి వాగ్వాదానికి దిగిరు. అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చాలా క్లియర్ గా పోలీసులకు చెప్పే ప్రయత్నం కూడా చేశారట. ఇది ఏ పార్టీకి సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ పార్టీయా, బీజేపీ పార్టీయా ఈ టెంట్ను ఏర్పాటు చేయలేదు, మేమే టెంట్ను ఏర్పాటు చేసుకున్నాము, మేమే స్వచ్ఛందంగా టెంట్ను పెట్టుకున్నాము, ఇక్కడ వచ్చేటటువంటి మా గ్రామస్తులు వస్తే ఎండలో ఇబ్బంది పడతారంటూ ఓటేసి వచ్చిన తర్వాత ఇక్కడ కొద్దిసేపు రిలాక్స్ కావచ్చు, లేకపోతే ఓటు వేసేటటువంటి నేపథ్యంలో ఎక్కువ క్యూ ఉంటే ఇక్కడ ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు నీడలో నిల్చోవచ్చు అంటూ కూడా మేము టెంట్ ఏర్పాటు చేసుకున్నాం, స్వచ్ఛందంగా మేము టెంట్ పెట్టుకున్నాము, పార్టీలకు టెంటులకు సంబంధం లేదు అంటూ కూడా పోలీసులకు గ్రామస్తులు చెప్పే ప్రయత్నం చేసినా కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ వినలేదు. అక్కడ గుంపుగా ఉన్నారు అంటే ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువగా ఎక్కడ ఉండొద్దని చెప్పి అక్కడ వాళ్ళ ఆల్రెడీ చెప్పినటువంటి నేపథ్యంలో కూడా వీళ్ళు మాత్రం లేదు, మేము టెంట్ ఏర్పాటు చేసుకుంటాం, నీడ కావాలి, ఎందుకంటే ఎండాకాలం ఇబ్బంది అవుతున్న నేపథ్యంలో ఇక్కడ నిల్చుంటామంటూ టెంట్ వేసుకున్నటువంటి నేపథ్యంలో పోలీసుల అత్యుత్సాహం, లాఠీ ప్రదర్శించేటటువంటి ప్రయత్నం చేసిన ఆ ఓటర్ల పైన లాఠీ చార్జ్ చేసినటువంటి పరిస్థితి. చాలా మంది గ్రామస్తులకి ఇక్కడ గాయాలు కూడా అయినటువంటి దాఖలాలు కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. చాలా మంది గ్రామస్తులు ఇప్పుడు ఉద్రిక్తత వాతావరణం అక్కడ నెలకొన్నటువంటి పరిస్థితి. మేము ఓటు వెయ్యము, ఇమీడియట్లీ మా పైన లాఠీ చార్జ్ చేసినటువంటి పోలీసుల పైన చర్యలు తీసుకోవాలి, ఈ పోలీసులను సస్పెండ్ చేయాలి, లేకపోతే ఈ పోలీసుల పైన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటేనే మేము ఓటేస్తామంటూ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఎప్పుడైతే పోలీసులు ఓటర్ల పైన లాఠీ చార్జ్ చేసిరో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. జనగామలో హై టెన్షన్ వాతావరణం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి.
ఓవైపు ఓట్లు వేయాలని చెప్పి మీరే చెప్తారు, పోలింగ్ బూత్ దగ్గర పోయి స్వచ్ఛందంగా మంచిగా శాంతియుతంగా రిలాక్సేషన్గా ఓటు వేయమని చెప్పి మీరే చెప్తారు. మళ్ళీ మేము శాంతియుతంగా మేము మేము టెంట్లు వేసుకొని రిలాక్సేషన్గా అక్కడ నుండి ఓట్లేసేటటువంటి ప్రయత్నం చేస్తే ఎలాంటి గొడవలు లేకుండా ఓట్లేస్తే మళ్ళీ మీ మా పైన లాఠీ చార్జ్ చేస్తూ ఉన్నారు. ఇదెక్కడి న్యాయం అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా వాళ్ళు చెప్తున్నటువంటి మాట, అక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ ఓవర్ యాక్షన్ వల్ల మేము ఇబ్బంది పడతా ఉన్నాం. సిఐ డైరెక్ట్ లాఠీ చార్జ్ చేసే ప్రయత్నం చేసిండు. కేవలం మేము ఓటు వేయడానికి వచ్చాము, మేము స్వచ్ఛందంగా టెంట్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ టెంట్లో కేవలం ఒక రెండు నిమిషాలు నిమిషం నిలబడి ఎండగొడుతుంది కాబట్టి మళ్ళీ మేము పోలింగ్ బూత్ దగ్గర పోయి ఓటేసి వచ్చి మళ్ళీ ఒక నిమిషం పాటు ఇక్కడ నిలబడి ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అనుకున్నటువంటి నేపథ్యంలోనే మీరు చాలా మంది ఉన్నారంటూ కూడా మా పైన లాఠీ చార్జ్ చేసిరు, మమ్మల్ని ఇబ్బంది పెట్టిరంటూ కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే పూర్తి స్థాయిలో కొంతమందికి మాత్రం వేళ్లపైన గాయాలైనాయి, కొంతమంది కింద పడిపోయారంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. జనగామ జిల్లాలో పోయినసారి అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికలలో కూడా ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే జనగామ జిల్లా గొడవలలో నెంబర్ వన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో కూడా గొడవలు జరిగినాయి, గతంలో కూడా ఉద్రిక్తత వాతావరణం నెలకొంది, హై టెన్షన్ వాతావరణం కూడా కనబడినటువంటి ఈ నేపథ్యంలో మళ్ళీ జనగామ జిల్లాకి సంబంధించినటువంటి అంశంలో ఇంకో ఉద్రిక్తత వాతావరణం. కేవలం పోలీసుల ఓవర్ యాక్షన్, పోలీసులు చేయబట్టే మేము ఇబ్బంది పడతా ఉన్నాము. స్వచ్ఛందంగా టెంట్ వేసుకోవడం పోలీసులకు ఎందుకు నచ్చట్లేదు, మా ఓటర్ల పైన లాఠీ చార్జ్ ఎందుకు చేసిరు, మేము ఓట్లు వేయము అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు గ్రామస్తులందరూ కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. ఓ వైపు వాళ్ళు నిరసనకు కూడా దిగిర్రు, పోలీసుల పైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలంటూ కూడా గ్రామస్తులు చాలా క్లియర్ కట్ గా వాళ్ళు అక్కడ ఆరోపిస్తున్న పరిస్థితి. పోలీసులు మమ్మల్ని కొట్టారు, మాకు గాయాలైనాయి, మేము ఇబ్బంది పడతా ఉన్నాం, మమ్మల్ని ఎందుకు కొట్టే ప్రయత్నం చేశారు, ఎందుకు మాకు హక్కు లేదా, మేము ఓటు వేయొద్దా అంటూ కూడా గ్రామస్తులు చాలా క్లియర్గా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. అయితే గతంలోకి సంబంధించినటువంటి విషయంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా పోలీసులు ఈ విధంగానే అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా పోలీసులు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి. అంటే జనగామకి సంబంధించినటువంటి సిఐ ఆయన ఓవర్ యాక్షన్ మామూలుగా ఉండదు, తను ప్రతిసారి ఓవర్ యాక్షన్ చేస్తాడంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. కేవలం వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ పైసలతోటి రూపాయి రూపాయి కూడబెట్టుకుని టెంట్ వేసుకుంటే అక్కడ ఉన్నటువంటి సిఐకి ఏమి ఇబ్బంది అయిందండి? ఇప్పుడు నిజంగా పార్టీ వాళ్ళు పెడుతున్నామో ఏమో, పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కాదు కదా, వాళ్ళే స్వచ్ఛందంగా టెంట్ ఏర్పాటు చేసుకొని మాకు మేమే ఎండగొడతా ఉంది. ఎందుకంటే చాలా మంది మహిళలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, అక్కడ ఉన్నటువంటి ఓటర్లు అనేక మంది ఉంటారు. వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలోనే స్వచ్ఛందంగా టెంట్ వేసుకొని మేమే కూర్చొని మేమే ఓట్లు వేసుకున్నాం, మాకేమి ఇబ్బంది లేదు, మేము మాకు కావాల్సినటువంటి అంశాలను మేము కల్పించుకుంటాము, పార్టీలను అయితే మేము హెల్ప్ అడగలేదు కదా అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే శాంతియుతం శాంతియుతం అంటూనే విధ్వంసాన్ని సృష్టిస్తా ఉన్నారు పోలీసులు. పోలీసుల ఓవర్ యాక్షన్ మేము తట్టుకోలేమంటూ కూడా జనగామ జిల్లాకు సంబంధించినటువంటి గనుపహాడ్కి సంబంధించిన గ్రామస్తులు మాత్రం ఇక్కడ నిరసన దిగినటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో వాళ్ళు నినాదాలు కూడా ఇస్తా ఉన్నారు. గో బ్యాక్ పోలీస్ అంటూ కూడా నినాదాలు ఇస్తా ఉన్నారు. పోలీసుల అత్యుత్సాహం వల్ల మేము ఓట్లు వేయము, మేము పోలింగ్ బూత్లోకి వెళ్ళము, మేము ఖచ్చితంగా ఓట్లు వేసే ప్రయత్నం చేయమంటూ కూడా వాళ్ళు చాలా క్లియర్ కట్గా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. చూడాల్సిన అవసరం ఉంటుంది. మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పోలీసుల పైన ఏమైనా చర్యలు తీసుకోవచ్చా, లేకపోతే స్థానిక కలెక్టర్కి కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక డిఎస్పీకి, ఎస్పీకి, సిపికి కూడా వాళ్ళు కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేశారంటే ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.